హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో చక్కగా మనకి సంవత్సరం పాటు నిలువ ఉండే టమోటా పచ్చడి. ఇది ఈ సమ్మర్కి పట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వచ్చేంత వరకు చాలా బాగుండిద్దండి పచ్చడి. ఏమాత్రం పాడవకోకుండా ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ టమోటాలని ఇలా వాటర్లో బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేయండి. టమోటాలు తడిగా లేకుండా చక్కగా క్లాత్తో తుడుచుకుని టమోటాలను ఆరబెట్టేసుకోండి. టమోటాలు అనేవి బాగా పండినవి కాకుండా ఈ కలర్లో ఉన్న టమాటాలు మాత్రమే తీసుకోవాలి. చూసారు కదండి, కాస్త పచ్చిగా ఉన్నాయి. ఈ టమాటాలతో అయితే మనకి పచ్చడి బాగా వస్తుంది. ఈ విధంగా టమోటాని ఈ విధంగా కట్ చేసేసుకోండి. తడి లేకుండా తుడుచుకున్నాక మాత్రమే కట్ చేసుకోండి. కావాలంటే కొంతసేపు ఆరబెట్టుకోండి. తడి లే ఏమాత్రం తడి ఉండకూడదు. కొంచెంసేపు ఆరనిస్తే ఇంకా మంచిది. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాల్లో ఉప్పు వేస్తున్నా. వన్ కేజీ టమోటాలకి రెండు వందల గ్రాములు ఉప్పు, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు అండి. మళ్ళీ చెప్తున్నాను, వన్ కేజీ టమోటాలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు వేసేసి ఇలా బాగా ఉప్పు కలిసేంత వరకు బాగా ఒకసారి కలుపుకోండి. మళ్ళీ ఇందులో కాస్త పసుపు, మనకి యాంటీబయాటిక్ కదండి, పసుపు వేసుకుంటే ఇంకా మంచిది. సో ఈ విధంగా పసుపు కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిసేంత వరకు ఇలా ఎగరేసేసుకోండి. మనం ఇది జాడీలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసేసుకుని పక్కన ఉంచేయండి, మూత పెట్టేసి పక్కన ఉంచేయండి. తర్వాత నెక్స్ట్ డే చూపిస్తున్నానండి. మనం ఇవన్నీ వేసినాక నెక్స్ట్ డే కాస్త టమోటా ముక్కలు అనేవి బాగా ఊరినాయి. సో సెకండ్ డే చూపిస్తున్నాను. మళ్ళీ థర్డ్ డే కూడా ఒకసారి గెంటితో ఈ విధంగా కలిదిప్పుకోండి. రోజుకు ఒకసారైనా ఒక టూ డేస్ బాగా కలిదిప్పుకుని ఇంకా ఫోర్త్ డే ఇలా ఎండలో ఎండ పెట్టేసుకోవడమే మనం. ఇంకా బాగా టమాటా ముక్కలు అనేవి బాగా ఊరినాయి. సో ఇప్పుడు ఒక క్లాత్ వేసేసి ఇలా టమాటా ముక్కలు ఆ క్లాత్ పైన వేసేసుకుని ఎండబెట్టేసుకోండి. వాటర్ లేకుండా ఎండబెట్టుకోవాలండి. వాటర్ పిండేసుకుని ఇప్పుడు ముక్కలు టమాటా ముక్కలు ఎండబెట్టేసుకుందాము. ఇలా ఎండలో ఎండబెట్టేసుకోండి. ఇలా ఇలా టమాటా ముక్కలు అనేవి ఎండబెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ డేస్ పాటు నీరు లేకుండా నీళ్ళు పిండేసి ఎండబెట్టేసుకోండి. ఇప్పుడు టమాటాలో వచ్చిన నీరు ఉండిద్ది కదా, ఆ నీరు మనం దాచుకోవాలి. ఆ నీరు దాచుకుంటే మనకి రుబ్బుకునేటప్పుడు పనికి వస్తాయి. సో ఈ నీరుని పక్కన పెట్టేసుకుందాం. ఇవి బాగా ఫైవ్ డేస్ పాటు బాగా ఎండినాక మనం ఫిఫ్త్ డే నైట్ ఇవి ఇందులో ఆ నీరులో చింతపండు వన్ కేజీ టమోటాలకి టూ హండ్రెడ్ గ్రామ్స్, ఒక కేజీ టమాటాలకి రెండు వందల గ్రాముల చింతపండు అందులో ఇత్తనాలు ఒలిచేసుకుని ఈ విధంగా నానబెట్టేసుకోండి. ఆ వాటర్లో, ఆ నీరులో ఈ విధంగా చింతపండు అనేది బాగా నానాలి. లేదంటే మీకు టైం లేకపోతే ఒక నాలుగు గంటల ముందైనా చింతపండు బాగా నాననివ్వండి. నానిస్తే మనకి రుబ్బుకోవడానికి ఈజీగా ఉండిద్ది. టొమాటో ముక్కలు చూసారా ఎంత బాగా ఎండిపోయినాయో. సో ఈ విధంగా వచ్చేంత వరకు బాగా ఎండనివ్వాలి. ఒక ఫైవ్ డేస్ బాగా ఎండనిస్తే ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి. సో వీటిని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మిక్సీ జార్లో మనకి టమాటా పచ్చడి రుబ్బుకోవడానికి చాలా ఈజీగా ఉండిద్ది. సో ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు మనం ఒక స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఆవాలు, కొంచెం మెంతులు, ఎక్కువ పట్టమండి, కొంచెం ఆవాలు మెంతు పొడి వేస్తే మంచిదని స్మెల్ కోసం వేసుకుంటాం. సో ఆవాలు మెంతులు ఫ్రై చేసి పౌడర్ లాగా చేసుకుని వేసుకోండి పచ్చడి రుబ్బుకునేటప్పుడు. ఇప్పుడు మనం చింతపండు వేసేసుకుని రుబ్బుకుంటున్నాము. గమనించరా, మొత్తం అయ్యి చింతపండు రుబ్బుకోవడానికి కష్టంగా ఉంది. సో ఇందులోనే కాస్త రుబ్బుకునేటప్పుడు ఈ టొమాటో పౌడర్ చేసుకున్నాం కదా, అది వేసుకుని ఈ చింతపండు రసంలోనే ఈ టొమాటో పౌడర్ వేసేసుకుని, అలానే కారం, మనం ఉప్పు ఎంతైతే తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలో కారం. ఒక కేజీ టమోటాలకి రెండు వందల గ్రాముల కారం, ఒక కేజీ టమాటాలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం అయితే పడుతుంది. ఇలా వన్ కేజీ టమోటాలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం ఇలా యాడ్ చేసుకుని ఆ చింతపండు రసంలోనే టమోటా పౌడర్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది కారం ఈ రెండు యాడ్ చేసుకుని ఒకసారి గెంటితో కలిదిప్పుకుని ఇప్పుడు రోట్లో వేసుకుని రుబ్బుకుంటే మనకి ఈజీగా ఉండిద్ది రుబ్బుకోవడానికి. బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. మిక్సీలో అయినా మన గ్రైండర్లో అయినా బాగా మెత్తగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా రావాలి పచ్చడి రుబ్బుకునేటప్పుడు. సో ఇప్పుడు మనం దీన్ని ఒక జాడీలోకి స్టోర్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో ఆవు పిండి, మెంతిపిండి మిక్సీ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుని ఒకసారి బాగా రుబ్బుకోండి. ఈ విధంగా ఆవు పిండి మెంతిపిండి వేసేటప్పుడు ఒకసారి బాగా రుబ్బుకోండి, మొత్తం కలిసేంత వరకు, పచ్చడిలో మొత్తం కలిసేంత వరకు ఆవు పిండి మెంతిపిండి కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ వేయలేదండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతిపిండి ఫ్రై చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రుబ్బేసుకుని ఒక జాడీలోకి తీసేసుకోవడమే. ఇప్పుడు ఇందాక ఆవు పిండి మెంతిపిండి వేసేటప్పుడు మళ్ళీ ఇంకోసారి జాడీలో ఉన్న పచ్చడి తీసేసుకుని మళ్ళీ మెదుపుకున్నాను, అంతే అండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం పచ్చడి.
తాలింపు బాండి పెట్టేసి నూనె కాస్త ఎక్కువే వేయండి. తాలింపుకి ఎక్కువ నూనె పడుతుంది, టమాటా పచ్చడి ఎక్కువ నూనె పీల్చుకుంటుంది. సో కొంచెం ఎక్కువే నూనె వేసేసుకుని ఎండుమిర్చి అలానే తాలింపు గింజలు బాగా వేగాలి. ఈ విధంగా ఎండుమిర్చి, తాలింపు గింజలు, జీలకర్ర అన్నీ బాగా ఫ్రై అయినాక ఇప్పుడు మనం రుబ్బుకునున్న పచ్చడి పచ్చడి కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మరొక్కసారి బాగా కలిపుకోండి. ఆ నూనెంతా పచ్చడిలోకి బాగా కలుపుకోండి. ఈ విధంగా గెంటితో బాగా కలుపుకోండి. చూసారు కదండి, కొంచెం కష్టమైన ప్రాసెస్ మనకి వన్ ఇయర్ పాటు నిలవ ఉండే టమోటా పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది టిఫిన్స్లోకైనా వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుండిద్దండి. సో టమోటా పచ్చడి, నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది మనకి. ఈ విధంగా మనకి తినాలనిపించినప్పుడల్లా కొంచెం కొంచెం పచ్చడి తీసుకుని తాలింపు పెట్టేసుకోవడమే. మనకి జాడీలో పెట్టుకుంటే పచ్చడి స్టోర్ చేసుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వదు. అంతే అండి. Thank you for watching. Video కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching. అలానే మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.